ఈ వారం tula rasi వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం tula rasi వారు ముఖ్యంగా ఎప్పటి నుంచో వాయిదా వేసుకుంటూ ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటూ వస్తున్నటువంటి పనులను పూర్తి చేస్తారు. ముఖ్యంగా వారి ఇంటికి సంబంధించి ఇంకా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వారు ఎప్పటి నుంచో వాయిదా వేసుకుంటూ వస్తున్నటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. ఇంకా నలుగురు మెచ్చుకునేటువంటి పనులను పూర్తి చేస్తారు. వారి కుటుంబ పరంగా, సంఘం పరంగా గౌరవ మర్యాదలను పొందుతారు. అలాగే వారి కుటుంబ పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తీరిపోబోతున్నాయి. అలాగే భవిష్యత్తుకు సంబంధించి ఎన్నో ఆలోచనలు చేయబోతున్నారు. అయితే ఈ వారం మీరు మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక హెచ్చరికను అందుకోబోతున్నారు. ఆ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండండి. అలాగే ఈ వారం మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటువంటి ఒక పని ఎదుటి వారికి ఇబ్బంది కలిగించవచ్చు. అందుకే ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వారం మీ కుటుంబ పరంగా చేసేటువంటి వ్యవహారాలు ఎదుటివారికి మీరు మంచి చేయబోయినా కానీ అది ఎదుటివారి దగ్గర అపార్థాలకు దారితీసే ప్రమాదం ఉంది. అందుకే ఈ వారం మీరు ఎదుటివారు సహాయం అడిగితేనే తప్ప వారి విషయాలలో అస్సలు జోక్యం చేసుకోకండి. అలాగే వీలైనంత వరకు మీరు చేసేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలలో రెండో వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంటికి సంబంధించి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలకు సంబంధించి వాయిదా వేసుకుంటూ వస్తున్నటువంటి ఎన్నో పనులను పూర్తి చేస్తారు. ఇంకా విలాసవంతమైన వస్తువులను కొంటారు. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా మీరు ఎదగడానికి అవకాశాలను అందుకుంటారు. మీ ఉద్యోగ పరంగా ఎప్పటి నుంచో రావలసి ఉన్నటువంటి ధనాన్ని కూడా మీరు పొందుతారు. ఇంకా పొదుపును ప్రారంభించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఆర్థిక వ్యవహారాన్ని మాత్రం మీరు ఈ వారం వినబోతున్నారు. వస్తుంది అనుకుంటున్నటువంటి ధనం రాకపోవడం లేదా అనుకున్న దానికన్నా తక్కువ మొత్తంలో రావడం లాంటి సందర్భాన్ని మాత్రం ఈ వారం మీరు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా శనివారం రోజున చేసేటువంటి ఆర్థిక వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. స్థిర ఆస్తికి సంబంధించి లేదా భూమికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలను ఈ వారంలోని శనివారం రోజున అస్సలు చేయకండి. ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉన్నప్పటికీ ఈ వారంలోనే 2-3 రోజుల్లో మాత్రం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ముఖ్యమైనటువంటి పని ఉన్న రోజునే మీ ఉద్యోగపరంగా కూడా బాధ్యతలు ఎక్కువగా ఉండబోతున్నాయి. అందుకే మీ ఉద్యోగానికే మొదటగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ విషయంలో మాత్రం మీ దగ్గరి వారికి చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. మిమ్మల్ని వీడిచి వారు ప్రయాణాలు చేసేటువంటి సందర్భాన్ని ఈ వారం ఎదుర్కోబోతున్నారు. మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలను పూర్తి చేయడం కోసం మీ కుటుంబపరమైనటువంటి కొన్ని వ్యవహారాలను ఈ వారం మీరు పక్కన పెడతారు. వ్యాపార రంగానికి చెందిన వారికి లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపారానికి సంబంధించి మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కూడా మీరు అడుగుతారు. అలాగే మీ వ్యాపార పరంగా ఒక కొత్త ఆలోచనను చేస్తారు. కానీ దాని అమలును మాత్రం పై వారాలలో చేయటం మంచిది. ఇంకా మీ వ్యాపార పరంగా ముఖ్యంగా ఇప్పటి వరకు మీకు పోటీగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహకారం కూడా ఈ వారం మీకు ఉండబోతుంది. అది మీకు ఆశ్చర్యాన్ని కలిగించుతుంది.
ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవడం మంచిది. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే మీ స్నేహితులతో ఈ వారం మీకు వచ్చేటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలకు సంబంధించి ఎక్కువగా ఆలోచనలను చేయకండి. ఈ వారం మీరు చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి, కానీ పెద్దగా దూర ప్రయాణాలు చేసే అవసరం మాత్రం రాకపోవచ్చు. పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయటానికి ఈ వారం అనుకూలమైన కాలమే, కానీ మీకు అంత సమయం మాత్రం ఉండకపోవచ్చు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.